పర్లేదు, మాకు సపోర్ట్ ఉండాలి కానీ పోలీసు సపోర్ట్ అక్కర్లేదు.
ఇలా ఇలా సర్దుకోండి కొంచెం అందరూ. ఇలా ఇప్పుడు అందరు కవర్
ఒకసారి
రా.
అన్న కొంచెం బ్యాక్ రారా.
వేడుకలు దేశ ఐదేళ్ళు అయింది సార్. ఇది సహకరించడంతో ఈ ఈ పాడుబడిన పార్కుని ఈ రూపదాల్సింది. దేశంలో ఎక్కడా కూడా ఇలాంటి స్ఫూర్తి మనం లేదు సార్. గాంధీ గారి మందిరం, నలభై మంది సంఘ సంస్కర్తలు, మధ్యలో నూట ఐదు అడుగుల ఎత్తులో జాతీయ జెండా కలబోసి ఇక్కడ కేవలం జయంతులే నిర్వహిస్తూ ఉంటాం సార్. ఎందుకంటే మహనీయుల ఆశయానికి ఎప్పుడూ చావు లేదు. ఆ ఆశయం స్ఫూర్తి అనేది నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఆ స్ఫూర్తిలో భాగంగానే ఇక్కడ ఒక్కొక్కరు నేను ముందు ఉంటాను, నేను వస్తాను అని చెప్పి.
గౌరవ పెద్దలు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. ముందుగా ఎందుకంటే వారికంటే ముందు ఇక్కడ ఉన్న పెద్దలకు పెట్టాల, ఎందుకంటే ఇంత మంచి ఆలోచన రావడం, వారికి ఒక మందిరం, వారితో పాటు మన భారతదేశ ఔన్నత్యానికి, భారతదేశంలో మన కోసం ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి ఈ ఫలాలకి ముఖ్య కారకులైనటువంటి మహనీయుల తాలూకా బొమ్మలన్నీ కూడా, విగ్రహాలు, స్టాచ్యూస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టి ఒక స్ఫూర్తిదాయకంగా రాబోయే తరాలకి అందరికీ కూడా ఒక జ్ఞానాన్ని ఇవ్వాలని, వారందరూ కూడా పది కాలాల పాటు గుర్తుంచుకుని వారిలో ఒక మంచి ఆలోచన కలిగే విధంగా చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత మంచి పార్కును తయారు చేసినటువంటి దాతలు, పెద్దలు అందరికీ కూడా నేను నిజంగా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. మరి మన దేశానికి ఎంత మంచి భారతదేశాన్ని మనందరికీ కూడా స్వాతంత్ర పోరాటంలో మనకి అవకాశం కలిగించి అందరికీ మనకి ఇచ్చినటువంటి మంచి ఫలాలను ఇచ్చినటువంటి వ్యక్తుల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చాలా గొప్ప వ్యక్తి. మరి ప్రపంచంలోనే ఆయన్ని ఉక్కు మనిషిగా మనందరం కూడా కొలుస్తున్నాం. ప్రపంచం కూడా ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన దేశ సేవని ఈ రోజుకి ప్రపంచ నలుమూల కొనియాడుతున్నారు. మరి అంత మంచి కార్యక్రమంలో ఈరోజు నాకు భాగం పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆ ఉక్కు మనిషి తాలూకా ఆశయాల్ని మన భావితరాలకు తెలియజేయాలి. అంటే ఇందులో ఆశ్చర్యకరం ఏంటంటే పెద్దలు తొంభై సంవత్సరాల నుంచి మరి పెద్ద పిల్లలు ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ దాకా ఉన్నటువంటి ఏజ్ వాళ్ళు ఈ పది మందిలోనే ఉన్నారు.
మరి ఇంతకంటే రాబోయే భావితరాలకి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల తాలూకా విశిష్టమైనటువంటి సేవ అందరికీ తెలియాలి. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే అన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ అద్భుతంగా నడుపుతున్న మంచి జ్ఞాన సంపన్నులు ఉన్నారు. ఇక పిల్లలందరికీ ఏదైనా అవకాశం ఉన్నప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఒక వీకెండ్లో అయినా సరే, వాళ్ళ సెలవు రోజుల్లో అయినా సరే, పిల్లలకి క్లాస్ రూమ్ ఈవినింగ్ అయినా శనివారం అయినా సరే తీసుకొచ్చి మన అంటే చదువుకున్నది వేరు, చూసి అర్థం చేసుకున్నది వేరు. చదివితే ఆ క్షణం చదివినంతసేపు గుర్తుంటే తర్వాత మర్చిపోతాం. కానీ ఒక వ్యక్తిని చూసి ఈయన సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే ఆహా ఈయన అని రేపు ఈ బొమ్మ ఎక్కడ చూసినా వారికి స్ఫురిస్తుంది. కాబట్టి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే పెద్దలందరికీ మన స్కూల్స్ నుంచి ఒక ఎప్పుడన్నా సరదాగా ఒక ఆటలాగా తీసుకొచ్చి వాళ్ళందరికీ ఈ ఇతను ఇతను అంబేద్కర్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, గాంధీ గారు, నెహ్రూ గారు, ఇలా సరోజినీదేవి అని అందరి గురించి ప్రతి యొక్క ఈ శిల్పం గురించి వాళ్ళు తెలుసుకునేలా ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ వాళ్ళు స్పెండ్ చేస్తే వన్ అవర్ వాళ్ళకి ఒక జ్ఞాన సంపన్నం అవుతుంది. దాని ద్వారా అరే వీళ్ళు ఇంత సేవ చేశారు, మనం దీన్ని మనం తెలుసుకున్నాం, మనం కూడా ఏదో సేవ చేయాలని ఒక వచ్చిన వంద మందిలో ఒక పది మంది కలిగిన మనం ఎంతో మంచి తరాలని మనం భారతదేశానికి ఇచ్చిన వాళ్ళం అవుతాం, శ్రీకాకుళంకి మనం మంచి సేవ చేసిన వాళ్ళం అవుతాం. మరి ఇక్కడ వీరు చేసిన సేవా కార్యక్రమాలు ఎంతవరకు ఉన్నాయో తెలియదు, కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు చూసిన తర్వాత నేను ఆశ్చర్యపోయాను. మరి ప్రతి మన సేవకులు మన దేశానికి ఇంత మంచి స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా వారు చేసిన సేవని మనం వెనకాతలు ఏదన్నా తయారు చేసి పెట్టగలిగితే వారు జన్మించింది, వారు ఎప్పుడు మరణించారు,
ఒక డిస్ప్లే,
అది రాశాం సార్.
అది ఉంటుంది. అంటే ఏ స్వాతంత్రం పోరాటంలో పాల్గొన్నారు, ఇప్పుడు గాంధీ గారు ఉన్నారు ఉప్పు సత్యాగ్రహం అని, అలా ఓన్లీ ఒక పది సత్యాల్లాగా ఓ టెన్ వర్డ్స్ వారు ఈ స్వాతంత్ర పోరాటం ఫలానా ఫలానా వారితో పాల్గొన్నారు, పిలువబడుతున్నారు అని ఇలాంటి ఒక పది సత్యాలు లాంటివి ఒక్కొక్క వ్యక్తి గురించి.
ఒక పది వాక్యాల్లాగా, టెన్ వర్డ్స్ చాలు.
ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। గాంధీ మహాత్మునికి, గాంధీ మహాత్మునికి, గాంధీ మహాత్మునికి. బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే.
రైట్.
అటువంటి ఉపాధ్యాయునిగా పేరుంది అందరి మన్ననలు పొందిన జిఎస్ రామారావు గారి గాంధీ మందిరం తరపున, ఈ విగ్రహ దాత తరపున మన డిఎస్పి వివేకానంద గారు సాలుతో సత్కరిస్తారు.
కలిసిన మనిషి. అటువంటి వ్యక్తికి ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు గాంధీ మందిరం తరఫున ఈ ఫోటోని
సార్ సార్ సాల్వ్ వేసేయండి, సాల్వ్ వేయండి.
సాలుతో సత్కరించి ఫోటోను బహుకరించాల్సిందిగా వేణు గారిని, మోహన్ రావు గారిని కోరుతున్నాను.
లైన్గా సాల్వ్ రండి, ముందుకు రండి.
డాక్టర్ సింధూరావు గారు కూడా, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ డాక్టర్ సింధూరావు గారు కూడా వచ్చారు.
అదే
వారికి కూడా మా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు.
డిఎస్పీ గారు నరసింహ గారు
చైతన్యకి
మహిళా నాయకురాలు, మహిళా నాయకురాలు.
మహిళా మహిళా నాయకులు. Thank you.